Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి పుల్లటి మజ్జిగ అండి. ఈ పుల్లటి మజ్జిగ ఇప్పుడు నేను మొక్కల మీద అయితే స్ప్రే చేస్తున్నాను. ఈ పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి మొక్కలకి. ఈ పుల్లటి మజ్జిగ రెండు విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనము పెస్టిసైడ్గా యూజ్ చేసుకోవచ్చు, ఫర్టిలైజర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి పుల్లటి మజ్జిగ ఫోర్ ఫైవ్ డేస్ అయితే నేను పులియబెట్టాను. ఇది ఫ్రెష్ పెరుగండి. డైరెక్ట్ మనం పాలు తీసుకొని తోడేసి కూడా చేసుకోవచ్చండి. నేను ప్యాకెట్ పెరుగు అయితే తీసుకోలేదండి, ఆవు పాలతో చేసిన పెరుగు అనమాట. అది లేనప్పుడు ప్యాకెట్ పెరుగుతో కూడా చేసుకోవచ్చు. చాలామందికి ఇలా ఆవు పాలతో చేసిన పెరుగు అయితే దొరకదు కాబట్టి ఇలా ప్యాకెట్ పెరుగు కూడా యూజ్ చేసుకోవచ్చు. మా సైడ్ అయితే ఆవు పెరుగు అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. నేను అదే తీసుకొని ఎప్పుడు ఇలా త్రీ ఫోర్ డేస్ అయితే ఇలా పులియబెట్టుకుంటూ ఉంటాను. ఈ పెరుగు అనేది చాలా తిక్కగా ఉంది కాబట్టి ఒక మగ్గు వాటర్లో కొంచెమే వేసానండి. అసలుకి ఆ పెరుగుని మొత్తం మజ్జిగలాగా అయితే చిలికాలి. అందులో వాటర్ వేసి మొత్తం పల్చగా అయితే చిలుక్కోవాలన్నమాట. నేను డైరెక్ట్ పెరుగునే చిలికాను, అందుకే అది తిక్కుగా ఉంది, అందులో వాటర్ వేయలేదు. అందుకే ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే బకెట్ వాటర్లో కొంచెం కొంచెం మగ్గులో కూడా కొంచెమే వేసాను. అలా కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఒకవేళ మీరు మజ్జిగ డైరెక్ట్ ఇట్లా వాటర్ లాగా మజ్జిగ చేసుకున్నారనుకోండి, ఒక బ ఒక మగ్గు మజ్జిగని పది మగ్గు మంచి వాటర్లో అయితే కలుపుకోవాలి. నేను చాలా తిక్కుగా ఉంది కాబట్టి ఒక మగ్గులో కొంచెం అయితే వేసాను ఆ చిక్కటి పెరుగుని. చూడండి, ఇలా అయితే అటు ఇటుగా మంచిగా కలుపుకొని ఇలా ఫిల్టర్ అయితే చేసుకోవాలి. మీరు స్ప్రేయర్లో వేస్తే ఇలాంటి నలకలు తగిలి స్ప్రేయర్ అనేది పాడైపోతూ ఉంటుంది. నేను ఇలా బాటిల్ అయితే తీసుకొని ఈ బాటిల్లో అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా బాటిల్ ఉన్నా పర్లేదండి, వాటర్ బాటిల్ కూడా హోల్డ్ చేసుకొని అందులో కూడా ఇలా అయితే పోసుకొని చేసుకోవచ్చు. స్ప్రేయర్ ఉన్న స్ప్రేయర్లో కూడా పోసుకోవచ్చండి. నేను ఇప్పుడు స్ప్రేయర్లో అయితే వేయట్లేదండి. ఇలా మనం ఇంట్లో ఉన్న బాటిల్లోనే తీసుకొని ఆ మూతకి హోల్స్ అయితే చేశాను. హోల్స్ చేసి ఇలా మొక్క మొత్తం ఇలా టచ్ అయ్యే విధంగా మనమైతే ఇలా వాటర్ అయితే స్ప్రే చేస్తూ ఉండాలి. మీ దగ్గర స్ప్రేయర్ ఉన్నా సరే అండి, స్ప్రేయర్తో అయినా చేసుకోవచ్చు. ఈ ఆకుల పైన చిన్న చిన్న పురుగులు ఉంటాయండి, అసలు అవి మన కంటికి కూడా కనపడవు. చూడండి, ఇట్లా ఆకు చివరిలో అయితే వచ్చే వస్తాయండి. అవి వచ్చేసి ఈ ఆకు పైన ఉన్న ఆ రసాన్ని మొత్తం పీల్చుకుంటూ ఉంటాయి, అది ఆహారంగా స్వీకరిస్తూ ఉంటాయి అన్నమాట. అలా పీల్చుకోవడం ద్వారా ఈ ఆకు కార్నర్ నుంచి ఆకు అనేది ఇట్లా ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది. చూడండి ఎంత ముడత వచ్చేసిందో చూడండి, ఇలా అయితే మొత్తం ముడత వచ్చేస్తుంది అనమాట. ఇవి వాటికి కావాల్సిన రసం అంతా పీల్చేసేసుకుంటే ఇట్లా ఆకు అయితే ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది. ఈ పుల్లటి మజ్జిగ మనము వారంకి రెండు సార్లు, పదిహేను రోజులకి ఒక రెండు సార్లు అలా స్ప్రే చేయడం వల్ల ఇలా అయితే కంటిన్యూగా అయితే పోదండి. మనం ఇలా ఇస్తూ ఉండాలి. ఇలా ఇంగువ ఇవ్వడం వల్ల ఆ స్మెల్ కూడా అయితే ఆ పురుగులు అయితే చనిపోతూ ఉంటాయి. ఈ పుల్లటి మజ్జిగ ఫర్టిలైజర్గా కూడా పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. మనము ఇలా ఆకుముడత ఉన్నప్పుడు చూసినప్పుడు వెంటనే అయితే ఆకులన్నీ తీసేస్తూ ఉండాలి, లేకపోతే ఇంకెక్కువ స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయండి. చూడగానే తీసేస్తూ ఉండాలి. నేను అంత ముందు నుంచి ఇద్దాము అనుకుంటున్నానండి, అసలుకి టైం దొరకలేదు. చాలా మటుకి ఆకులు తెంపేస్తూ ఉన్నాను, కానీ మళ్ళీ అయితే వస్తున్నాయండి. ఎక్కువ వంగ మొక్కలకి, పచ్చిమిర్చి మొక్కలకి, టమాటా మొక్కలకైతే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇవి నేలపైన కూడా ఇవ్వచ్చండి. ఇట్లా మట్టి కుండీలు ఉన్నాయి కదండి, కుండీలో మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఇవ్వడం వల్ల ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోతున్నాయండి. ఏమైనా సూక్ష్మజీవులు ఉంటాయి కదా, చెడు బ్యాక్టీరియా ఉన్నా కానీ చనిపోతాయి. మనము ఈ పుల్లటి మజ్జిగలో ఎల్లిపాయలు, పచ్చిమిర్చి దంచి కూడా వేసుకోవచ్చండి. ఆ ఘాటు కూడా అవైతే చనిపోతూ ఉంటాయి. ఇంగువ స్మెల్కి కూడా అవి వెళ్ళిపోతాయి. ఎక్కువ అయితే నాకు మిర్చి మొక్కలకి ఒక ఐదు ఆరో ఉన్నాయండి. ఒక రెండు మూడు మొక్కలు మాత్రమే ఇలా ఆకుముడత అయితే ఉన్నాయి. ఇంకా మిగతా అన్నిటి కూడా అయితే ఇస్తున్నాను అనమాట నేను. ఇలా మొక్క మొత్తం తడిసేలాగా ఇలా మీ దగ్గర స్ప్రేయర్ కానీ ఏదైనా బాటిల్ ఉంటే వాటికి ఇలా హోల్స్ చేసేసుకొని ఇలా అయితే వేసేసేయాలి. ఇంకా నేను అన్ని మొక్కలకైతే ఇస్తున్నాను. ఇంకా కొంచెం ఇది చాలా తిక్కగా ఉంది కాబట్టి నేను ఇందులో కొంచెమే వేస్తున్నాను. ఈ బకెట్ వాటర్లో నేను ఈ మజ్జిగలో వాటర్ అయితే కలపలే అండి. ఈ పెరుగులో నేను వాటర్ కలపలేదు, చాలా తిక్కగా ఉంది, అందుకే కొంచెం అయితే వేసాను. అసలు మొత్తం లైట్గా ఇలా పల్చగా ఉండాలి. చూడండి, ఇలా ఈవినింగ్ టైంలో ఇస్తే చాలా మంచిదండి. ఎండగా ఉన్నప్పుడు అసలు ఇవ్వద్దు. ఇలా అన్ని మొక్కలకి మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఒకేసారి అయితే కంట్రోల్ అవ్వదండి, పదిహేను రోజులకు ఒకసారి ఇలా ఇస్తూ ఉండాలి. మార్చి మార్చి ఇస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటాయి. గార్డెన్లో కూడా స్ప్రే చేయాలి కాబట్టి నేను అందుకే వాటర్ అయితే కలపలేదండి పెరుగులో.